నమస్తే ఫ్రెండ్స్, ఈరోజు పాస్ట్ కంటిన్యూస్ టెన్స్లోని Positive మరియు Negative వాక్య నిర్మాణాలను ఫైవ్ ప్లస్ ఫైవ్ వాక్యాల ద్వారా తెలుసుకుందాం. ఈ టెన్స్ను గతంలో ఒక నిర్దిష్ట సమయంలో జరుగుతూ ఉన్న పనుల గురించి చెప్పడానికి ఉపయోగిస్తాం. అంటే గతంలో ఒక నిర్దిష్ట సమయంలో ఒక పని కొనసాగుతూ ఉంది అని చెప్పడానికి Positive, లేదా కొనసాగుతూ లేదు అని చెప్పడానికి Negative వాక్య నిర్మాణాలు అవసరం అవుతాయి. ఈ యొక్క Positive వాక్య నిర్మాణం యొక్క సింటాక్స్ గమనించినట్లయితే సబ్జెక్ట్ ప్లస్ Was లేదా were plus V one verb one plus ing plus object. అంటే సబ్జెక్టుని బట్టి మనకి ఈ యొక్క హెల్పింగ్ వెర్బ్స్ అయినటువంటి Was, వర్ వస్తాయన్నమాట. సబ్జెక్టు సింగులర్ అయితే Was, సబ్జెక్టు ప్లూరల్ అయితే వర్. దీనిని మనం మరో రకంగా చెప్పుకోవాలంటే సబ్జెక్ట్స్ వచ్చేసి I, he, she, it లేదా ఎనీ అదర్ సింగులర్ నౌన్స్ కి Was వస్తుంది. అలాగే we, you, they any other plural nouns కి వర్ వస్తుంది అనమాట. ఓకే ఫ్రెండ్స్, Negative సెంటెన్స్ యొక్క సింటాక్స్ గమనిస్తే సబ్జెక్ట్ ప్లస్ Was not లేదా wasn't లేదా weren't. Okay friends, plus V one plus ing plus object. Friends, ఇప్పుడు Was not లేదా వర్ not contractions యొక్క ప్రొనౌన్సియేషన్ చూద్దాం. Was ప్లస్ not wasn't, దీంతో పెద్ద ఇబ్బంది లేదు. కానీ వర్ ప్లస్ not, ఇది అమెరికన్ ఇంగ్లీష్ అయితే వారెంట్ అవుతుంది, మన బ్రిటిష్ ఇంగ్లీష్ అయితే వాంట్. ఇక్కడ ఆర్ అనేది పెద్దగా పలకదు, కాకపోతే దీన్ని మనం వాంట్ అనుకునేటటువంటి ప్రమాదం ఉంది కాబట్టి మనం ప్రస్తుతానికి వారెంట్ లేదా వారెంట్ అని చెప్పేసి మనం ప్రొనౌన్స్ చేద్దాం. ఓకే ఫ్రెండ్స్, అంటే Positive నెగిటివ్కి ఉన్న తేడా ఏంటి? అక్కడ హెల్పింగ్ వెర్బులు Was కానీ వర్ కానీ వస్తాయి, ఇక్కడ నెగిటివ్ హెల్పింగ్ వెర్బ్స్ వస్తాయి అన్నమాట, wasn't లేదా వరెంట్. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు కొన్ని Positive వాక్యాలు అలాగే కొన్ని Negative వాక్యాలు చూద్దాం. నేను టీవీలో వార్తలు చూస్తున్నాను. I was watching the news on T V. మా అమ్మ వంటగదిలో రాత్రి భోజనం తయారు చేస్తున్నారు. My mother was preparing dinner in the kitchen. పిల్లలు మైదానంలో పరిగెడుతున్నారు. The children were running in the field. ఆ సమయంలో సూర్యుడు అస్తమిస్తున్నాడు. The sun was setting at that time. నీవు నీ ప్రాజెక్టు గురించి స్నేహితులతో మాట్లాడుతున్నావు. You were talking to friends about your project. ఇవన్నీ కూడా గతంలో జరుగుతూ ఉన్న పనులను నువ్వు ప్రస్తావిస్తున్నావు. అదే జరుగుతూ లేని పనులను ఒక సమయంలో ప్రస్తావించినప్పుడు మనం Negative సెంటెన్సెస్ రాయాల్సి ఉంటుంది.
Past continuous లో Negative sentences. For example, మా నాన్నగారు పేపర్ చదువుతూ లేరు. My father wasn't reading the paper. వాళ్ళు బస్సు స్టాప్లో వేచి ఉంటూ లేరు. They were not waiting at the bus stop. నేను నా హోంవర్క్ రాస్తూ లేను. I wasn't writing my homework. ఆ పాత రేడియో పాటలు ప్లే చేస్తూ లేదు. That old radio wasn't playing songs. మేము మా బస కోసం అద్దె చెల్లిస్తూ లేము. We were not paying the rent for our stay. Okay friends, ఈ పది వాక్యాలలో కొన్ని వాక్యాలను మనం విశ్లేషించుకుందాం. మొదటి వాక్యంగా, నేను టీవీలో వార్తలు చూస్తున్నాను. I was watching the news on T V. ఇది పాస్ట్ కంటిన్యూస్లోనే పాజిటివ్లోనే ఎందుకు? చూసే పని గతంలో అంటే నిన్న సాయంత్రం ఐదు గంటలకు కొనసాగుతూ ఉంది అని చెప్పడానికి. దీని సింటాక్స్ గమనించినట్లయితే subject plus was plus V one plus ing plus object. Okay, దీనిలో సబ్జెక్ట్ వచ్చేసి ఐ, నేను. హెల్పింగ్ వెర్బ్ I అనేది సింగులర్ కనుక వాజ్ అనేటటువంటి హెల్పింగ్ వెర్బ్ను తీసుకున్నాం. మెయిన్ వెర్బ్ వచ్చేసి చూడటం, watch, watch plus ing watching. దేన్ని? ఆబ్జెక్ట్ లేదా రిమైనింగ్ పార్ట్ the news ఎక్కడ? On T V. I was watching the news on T V. Friends, ఈ విధంగా వాక్య నిర్మాణం ఉంటుంది. ఫ్రెండ్స్, ఇప్పుడు మూడో వాక్యం చూద్దాం. పిల్లలు మైదానంలో పరిగెడుతున్నారు. The children were running in the field. Syntax మీకు తెలుసు, సబ్జెక్ట్ ప్లస్ వాజ్ లేదా were plus V one plus ing plus object. ఇక్కడ సబ్జెక్ట్ వచ్చేసి the children, పిల్లలు. హెల్పింగ్ వెర్బ్ వర్ తీసుకోవాలి, ఎందుకంటే పిల్లలు అనేది సబ్జెక్ట్ అనేది ఇక్కడ ప్లూరల్ కాబట్టి. మెయిన్ వెర్బ్ వచ్చేసి run plus ing running. Object ఎక్కడ పరిగెత్తున్నారు? In the field. The children were running in the field. Okay, ఇప్పుడు ఆరో వాక్యం చూడండి. మా నాన్నగారు పేపర్ చదువుతూ లేరు. My father wasn't reading the paper. ఇది పాస్ట్ కంటిన్యూస్ లో నెగిటివ్. ఎందుకు? చదివే పని గతంలో కొనసాగుతూ లేదు అని చెప్పడానికి. దీని syntax subject plus was plus not wasn't plus V one plus ing plus object. Okay, ఇక సబ్జెక్ట్ వచ్చేసి my father, మా నాన్నగారు. హెల్పింగ్ వెర్బ్ నెగిటివ్ వెర్బ్ గా మనం పిలుచుకుంటున్నాం కదా, was plus not wasn't. Main verb read plus ing reading. Object the paper. Total వాక్యం my father wasn't reading the paper. My father wasn't reading the paper. Okay friends, ఇప్పుడు ఏడో వాక్యం చూద్దాం. వాళ్ళు బస్ స్టాప్లో వేచి ఉంటూ లేరు. They weren't waiting at the bus stop. Past continuous లో నెగిటివ్ లో ఎందుకు రాసాం? వేచి ఉండే పని గతంలో కొనసాగుతూ లేదు అని చెప్పడానికి. మీకు ఆల్రెడీ సింటాక్స్ తెలుసు. దీని సబ్జెక్ట్ వచ్చేసి వారు, they. Negative helping verb weren't. Okay, main verb waiting, waiting. Object at the bus stop. Okay, వాక్యం they weren't waiting at the bus stop. తొమ్మిదో వాక్యం చూద్దాం. ఆ పాత రేడియో పాటలు ప్లే చేస్తూ లేదు. That old radio wasn't playing songs. Okay friends, ఈ వాక్య నిర్మాణాలన్నీ కూడా ఒకటి మనం నేర్చుకుంటే ఈ విధంగా మీరు ఎన్ని వాక్యాలైనా రాయొచ్చు, చాలా తేలిగ్గానే ఉంటుంది. మీకు పదే పదే నేను చెప్పేది ఏంటంటే ఈ టెన్సెస్ అన్నీ కూడా వరుసగా మీరు ఒక నోట్బుక్లో రాసుకుని ఒకదానితో ఒకటి పోల్చుకుంటూ ఆ తేడాలు గమనించుకుంటూ ఇంగ్లీష్ నేర్చుకోవాలి. దేనికి అది విడివిడిగా వచ్చినప్పుడు మనకి తేలిగ్గా ఉంటుంది, కానీ మనకు సమయానికి గుర్తు రాదు. గుర్తు రావాలంటే మీరు పోల్చుకుంటూ నేర్చుకోవాల్సినటువంటి పరిస్థితి. ఓకే ఫ్రెండ్స్, సరే ఫ్రెండ్స్, ఇవి అంత కష్టమైన వాక్యాలుగా ఉండవు. అంచేత ఈ వీడియోని మనం ఇంతటితో ముగిద్దాం. కానీ ఇంగ్లీష్ నేర్చుకోవడానికి అతి ముఖ్యమైనటువంటి పద్ధతి పిక్చర్ డిస్క్రిప్షన్. దీన్ని నేను ఆల్రెడీ స్టార్ట్ చేశాను. దయచేసి మీరు స్పోకెన్ ఇంగ్లీష్ బాగా ఇంప్రూవ్ అవ్వాలంటే అది సపరేట్ కోర్సుగా మీకు ఇవ్వటం జరిగింది. మీరు మన ఛానల్లోకి వెళ్ళి కోర్సెస్లో చూడండి, లేదా ప్లేలిస్ట్లో అయినా చూడండి. చక్కగా దాన్ని ఎపిసోడ్ వన్ మాత్రమే స్టార్ట్ చేశాం కనుక మొదటి నుండి కూడా ఆ వీడియోని మీరు ఫాలో అయితే మీ స్పోకెన్ ఇంగ్లీష్లో మీకు మంచి పట్టు రావడానికి అవకాశం ఉంది. Okay friends, bye.